Hello hi friends, welcome to మీ కళ మాట్లాడుతున్నాను. అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో కండి.
హలో హాయ్ అండి, నేనైతే కళ మాట్లాడుతున్నాను. మేమైతే గుడికి వెళ్ళొచ్చాము, అందుకే బాగా రెడీ అయ్యి వెళ్ళాము. గుడికంటే మేము ఊరికే అంటే పోలేదు, మా బంధువుల వాళ్ళ పెళ్ళి ఉంది. పెళ్ళికి మళ్ళీ అందులో వచ్చేసి గుడికి వెళ్ళొచ్చేసాము తిరిగి పెళ్ళని. ఇంకా దీపాల పండుగకి అయితే మహికి బట్టలు తీసుకున్నాను. బట్టలు రేటు కానీ చూపిస్తున్నాను చూడండి. ఒకటి రెడ్ కలర్ది, ఇంకోటి వచ్చేసి కోట్ మోడల్ తీసుకున్నాను మహికి. ఇది దీపావళి పండుగ తీసుకునేది. రెడ్ కలర్ దాంట్లోకైతే గోల్డ్ కలర్ ప్యాంట్ వచ్చేసింది. ఇది సిమెంట్ కలర్ కోట్ అన్నమాట, అందుకే సిమెంట్ కలర్ ప్యాంట్ వచ్చేసింది దీనికి. వైట్ కలర్ షర్టు, కోట్. ఇక్కడైతే మహి అయితే అలిగినాడు, అందరినీ నీతో కా నీతో కా అని అంటున్నాడు. ఏడిచినాడు బాగా. ముక్కులో అయితే సీముడు వచ్చేసింది, ముక్కులో సీముడు వచ్చేసింది. అది చెడ్డితో తుడుచుకుంటున్నాడు, నవ్వుతున్నాడు.
ఏమ్మా?
ఇక్కడైతే మా పక్కింటి పిల్లోళ్ళు మహి ఫ్రెండ్స్ అన్నమాట. మహి ఫ్రెండ్స్ ఎలా ఆడుకుంటున్నారు చూడండి. ఇంకా ఇక్కడైతే మహి అయితే గన్ తీసుకొని గన్తో నేను కాలుస్తున్నా చూడు మమ్మీ అని గన్తో ఆడుకుంటున్నాడు. గన్ అయితే చూపి అంటే కనపడలేదని యువతలకు వచ్చి చూపిస్తున్నాడు. గన్ ఆట అయితే ఆడుతున్నాడు మహి.
మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో కండి. Bye bye.